ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులైన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడిచ్చిన ఈ ప్రత్యేక సమయంలో అనుదిన ధ్యాన మాలిక అనే మా కార్యక్రమం ప్రతిరోజు కూడా మీరు వీక్షిస్తున్నందుకు చాలా సంతోషం. మీరంతా చక్కగా ప్రభులో సాగాలని మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. లేక మరి ఇంకెవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పుగా చేసుకోండి. ప్రతిరోజు మీ కొరకు దేవుని వాక్యాన్ని పంపించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మనము ధ్యానిస్తున్నటువంటి పాఠము జెకర్యా గ్రంథం ఈరోజు రెండవ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం. మరియు నేను తేరి చూడగా కొలనూలు చేత పట్టుకొనిన ఒకడు నాకు కనిపించాడు. నీవెక్కడికి పోవచ్చున్నావని నేను అడగ్గా అతడు, నేను యెరూషలేమును దాని యొక్క పొడవును వెడల్పును కొలవడానికి వెళ్తున్నాను అన్నారు. మళ్ళా జకరియా చూస్తున్న దర్శనం ఇది. దర్శనం జకరియాకు దేవుడు చూపిస్తున్న దర్శనం ఏంటంటే, ప్రజలు భయంకర పరిస్థితిలో కృంగిపోయారు. ఏదో దేవుని పని చేద్దామని బయటకు వస్తే మరి మా పట్ల ఈ భయంకరమైన ఆటంకాలు, ఈ పరిస్థితుల మధ్యలో మేము దేవుని యొక్క నిర్మాణాన్ని కొనసాగించగలమా? ఆ దేవుని కట్టడం మేము కట్టగలమా? ఆ మందిరపు నిర్మాణాన్ని చేయడానికి వచ్చామే కానీ అది మా వల్ల అవుతుందా అని చెప్పి నిరుత్సాహంలోకి, ఇంకా భయంకరమైనటువంటి మరి దిగజారిన స్థితిలోనికి మరి ప్రజలు వచ్చేసారు. అలాంటి సందర్భంలో దేవుడు చూపిస్తున్న దర్శనం ఇది. మనము గత మొదటి అధ్యాయంలో చూసాం. అప్పటికే నాలుగు కొమ్ములు విజృంభించి వారిని బెదరగొట్టేశాయి, చెదరగొట్టాయి. వాళ్ళంతా ఆందోళన అయిపోయారు. అయితే వాటిని పగలగొట్టడానికి దేవుడు నలుగురు సేవకుల్ని ఏర్పరచుకున్నాడు అని చెప్పారు. అవును, అపవాదిని అణిచివేయాలంటే ఒక దైవజనుడి వల్ల అవుతుంది. అలాంటి దైవజనులను దేవుడు క్రైస్తవ సంఘాలకు ఇవ్వాలని మీరు ప్రతిరోజు ప్రార్థించండి. ప్రజలను దోచుకునేటటువంటి, మోసగించేటటువంటి వారు కాక దేవుని ఆత్మ కలిగి ప్రజల పక్షాన నిలబడి ప్రభు కొరకై ఆత్మలను సంపాదించే దైవ సేవకులను దేవుడు మన క్రైస్తవ సంఘానికి ఇవ్వాలని మీ అనుదిన ప్రార్థనలో ప్రతిరోజు ప్రార్థించండి. ఎందుకంటే మనకు నిజముగా ఎజ్రా, నెహెమ్యా, యెహోషువ లేక జకరియా లాంటి లేక జెరుబ్బాబెలు లాంటి మంచి సేవకులు మనకు కొదువుగా ఉన్నారు. వాళ్ళు ప్రాణాలు తెగించి ప్రభు పని నిమిత్తముగా వారు ముందుకు సాగిపోయారు. లేకపోతే ఆ బలమైనటువంటి ఆ నాలుగు కొమ్ములను పగలగొట్టడానికి నిజంగా వాళ్ళు ఎంత ధైర్యం చేసుకున్నారో మీరు ఆలోచించాలి. కొమ్ము చాలా బలానికి సూచన. అలాంటి బలమైనటువంటి నాలుగు కొమ్ములను కూడా, నాలుగు రాజ్యాలను కూడా పగలగొట్టడానికి ఒక సేవకుడిని వాడుకున్నాడని మీరు మర్చిపోకూడదు. సేవకుడు అంటే సామాన్యుడు కాదు, ఒక సైనికుడే. సైనికుడిగా పనిచేసేవాడే సేవకుడు. కాబట్టి సేవకులు సైనికులుగా ఉండాలి. ఒక ఉద్యమాన్ని ప్రారంభించామంటే దాన్ని ముగించేటంత వరకు కూడా మనం విశ్రమించకూడదు. మనం చూడండి, వాళ్ళు దిగజారిపోయి నీరసిల్లిపోయి ఇక మా వల్ల ఏమీ కాదు, మేము ఇంకేమీ చేయలేమని నిరుత్సాహానికి దేవుని ప్రజలు వెళ్ళినప్పుడు జకర్యాకు ప్రభువు చూపిస్తున్న దర్శనం ఈ జకర్యా రెండవ అధ్యాయం. ఆ ఆ దర్శనంలో ఆయన తేరి చూడగా మరి ఒక కొలనులు చేత పట్టుకున్న ఒక ఆయన ఇంకా యెరూషలేముకు బయలుదేరారు. అంటే దాని అర్థం ఏంటంటే, కొలనూలు చేత పట్టుకున్నారు, కొలుస్తున్నారు అంటే దాన్ని దేవుడే స్వయంగా నిర్మించబోతున్నాడు. దానికి ప్రాకారాలు కూడా అవసరం లేదంటున్నాడు దేవుడు. ఎందుకంటే దానికి నేనే ప్రాకారంగా ఉంటాను కదా, మళ్ళీ ప్రాకారం కట్టాలా అంటున్నాడు దేవుడు. దాంట్లో నా మహిమను కనపరుస్తాను అంటున్నాడు. నిజంగా నీర్చిల్లిపోయిన మన బ్రతుకుల్లో దేవుడే రావాలి, ఆయనే మన జీవితంలో పనిచేయాలి తప్ప మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, ఏది సఫలం కాదు. ఆత్మీయ జీవితంలో కూడా, శరీర సంబంధమైన జీవితాల్లో కూడా చాలామంది నలిగిపోతున్న సమయం ఇది. మన జీవితాలు ఏమైపోతున్నాయో అనే ఆందోళనతో కొనసాగుతున్న బ్రతుకులు, అలాంటి సమయం ఇది. ఇలాంటి సమయంలో ఏదో ఒక రోజు ప్రభువే రావాలి. ఆయనే స్వయంగా మన జీవితంలోకి వస్తే అప్పుడే మన జీవితం మెరుగుపడుతుంది. మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, స్వయంగా ఏదో రకంగా మనం ఈ సమస్యల వలయాన్ని నుంచి బయటపడాలి అని ఎంతో ఆశపడుతున్నప్పటికీ కూడా ధైర్యం సరిపోక, ధైర్యంతో మది నిండకుండా భయముతో నిండిపోతున్న సమయాల్లో ప్రభువే వస్తాడని ఈ వాక్యాన్ని బట్టి నమ్మాలి. చూడండి, వాళ్ళు నిరుత్సాహపడుతున్న సమయంలో ఆయన కొలమన్నాడు. కొలనూలు వచ్చింది అంటే ఇంకా కొలత వేస్తున్నారు. కొలత వేశారు అంటే పని మొదలు పెడతారు. పని మొదలు పెడితే పూర్తవుతుంది. మనం ప్రారంభించిన పని ఆగిపోద్దేమో కానీ ప్రభువుతో ప్రారంభించే ఏ కార్యమైనా సరే తప్పక నెరవేర్చబడుతుంది. ఈ పాట వింటున్న మీరు కూడా నిరుత్సాహంలో, ఆందోళనలో మన జీవితం ఏమైపోతుంది, ఎలాంటి పరిస్థితి అని చింతిస్తున్న సందర్భాలు ఉంటే గనుక ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఈ వాక్యం మనకు ఎలా ఉపయోగపడుతుందంటే, నిజంగా దేవుడే స్వయంగా వస్తున్నాను అన్నాడు. నేను నిలబడి కడతాను, ఏ శక్తి అడ్డం వస్తుందో చూస్తాను అంటున్నాడు. నిజంగా దేవుడే కొలనూలు చేత పట్టుకుని మరి దిగివచ్చి కొలిపిస్తున్నాడు అంటే మరి ఆయన దాన్ని కట్టబోతున్నాడని అర్థం కదా. మన జీవితంలో అలా ప్రభు దిగివచ్చి మన పక్షాన్ని నిలబడి మనకున్న సమస్యలకు ఆయన పరిష్కారం చూపించగలిగితే మన జీవితం సార్థకమైనట్టే లెక్క. అలాంటి పరిస్థితులు మన జీవితంలో రావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రభుకు ప్రార్థించండి, ప్రభుకు అప్పగించుకోండి. ప్రభువే మనకు సహాయకుడు, ప్రభువే మనల్ని ఆదరించగలిగేవాడు, ప్రభువే మనల్ని ఆదుకునేవాడు. కనుక మరి ఈ పాట వింటున్న మీ అందరూ కూడా ధైర్యం చేసుకుని మనము దేవునిలో కొనసాగటానికి సిద్ధపడదాం. చూడండి, దేవుడే కొలనూలు చేత పట్టుకుని దిగివచ్చి నేనే కడతాను అంటున్నాడు దేవుడు. కాబట్టి దాని మరి ప్రాకారం ఉంది కదా అని అడిగితే ప్రాకారం అవసరం లేదు, నేనే దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను కదా, ఇంకెవడు దాంట్లోకి చొరబడతాడు, ఎవడు వస్తాడు? ఇప్పటి వరకు దానికి ప్రాకారం లేదు కాబట్టి పశువులు అన్నీ కూడా లోపలికి వచ్చాయి, ఇక నుంచి రావడానికి ఉండదు అన్నాడు. ఈరోజు నా ప్రియమైన సోదరి సోదరులారా, మీ మీ సంఘాల్లో కూడా ఒక ప్రాకారం లేదు కాబట్టే ప్రత్యేకత అనేది లేకుండా రకరకాల జంతువులు లోపలికి ప్రవేశిస్తున్నట్లు అనేక ఆచారాలు క్రైస్తవ సంఘాలకు వచ్చేస్తూ ఉన్నాయి. క్రైస్తవ సంఘాల్లో కొత్త కొత్త సిద్ధాంతాలు కూడా రావడానికి కారణం ఏంటంటే దానికి ప్రాకారం లేకపోవటమే పొరపాటు. కాబట్టి ప్రాకారముగా దేవుడే ఉండబోతున్నాడు. ఇప్పుడు ప్రాకారాన్ని ఆయన కట్టబోతున్నాడు కాబట్టి ఆయనే ప్రాకారంగా ఉంటే ఇంకే పశువులు లోపలికి వస్తాయి, ఏ దుష్ట శక్తులు లోపలికి వస్తాయి. కాబట్టి ప్రభు ఏలుబడి కిందకు రండి, ప్రభు పరిపాలన కిందకు రండి, ప్రభు యొక్క రాజ్యములోకి రండి. ఆయనే మీకు ప్రాకారంగా ఉండి నడిపిస్తారు. ఆయన నడిపిస్తే అంతా సురక్షితంగా ఉంటుంది. ఆయన నడిపించే ఆ సమస్త సమృద్ధి మనకు ఉంటుంది. కనుక ఈ అజ్రా గ్రంథ మనము చూసినట్లయితే, జకరియా గ్రంథాన్ని మనం చూసినట్లయితే జకరియా రెండవ అధ్యాయములో మనం అద్భుతమైన మాటలు చూడవచ్చు. మీరు కూడా చదవండి, ఆ వాక్యాలు చదివి ధైర్యం తెచ్చుకోండి. ఎవరన్నా ఇక మా పని అయిపోయింది అని మనకు అనిపిస్తూ ఉంటుంది, కానీ ప్రభు అలా విడిచిపెట్టడేమో అనిపిస్తుంది ఈ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు. తప్పకుండా ఆయన పనిచేస్తాడు, ఆయన మనకు మార్గాన్ని చూపించి నడిపించడానికి సమర్థుడు. అలాంటి దైవ కృప మరి పాట వింటున్న మీకు దేవుడు అనుగ్రహించాలి. ఇక్కడ వాళ్ళు చింతిస్తూ భయపడుతూ బాధపడుతున్న సమయాల్లో ప్రభు వారిని విడిచిపెట్టలేదు, కానీ ప్రభువే స్వయంగా నేను వస్తున్నాను అన్నాడు. ఆయనే వచ్చారు. ఆయన కొలనులు చేతబట్టి ఆ పట్టణాన్ని కొలవమన్నారు. కాబట్టి ఆయన దాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. అది ఆయనకి ఎంతో భాగ్యం అన్నాడు. యెరూషలేము సీయోను నా భాగ్యము, నేను అచ్చటనే ఉంటాను, నేను దాన్ని ఎంతో కోరుకుంటున్నాను అని చెప్తున్నాడు దేవుడు. దాన్ని ప్రేమిస్తున్నాడు. క్రైస్తవులుగా మనం కూడా యెరూషలేమునే ప్రేమించాలి. మన మన నివసిస్తున్న దేశాలను కాదు. మనం దేన్ని ప్రేమించాలంటే యెరూషలేమును ప్రేమించాలి. బైబిల్ చెప్తున్న మాట ఇది, యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతున్నారు. నువ్వు దేన్ని ప్రేమిస్తావంటే నీ ప్రాంతాన్ని ప్రేమిస్తావు, నీకున్న నువ్వున్న పరిసర ప్రాంతాలు ప్రేమిస్తావు. కాదు కాదు, యెరూషలేము క్షేమం కలుగుట నీవు చూస్తావు, నీ పిల్ల పిల్లలు చూస్తారు. కాబట్టి దేవుడిచ్చిన పరిశుద్ధ లేఖనాన్ని బట్టి ఈ రోజు నుండి మీరంతా కూడా యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థనలు మొదలు పెట్టండి. యెరూషలేము క్షేమం పొందింది అంటే మన జీవితాలు క్షేమం పొందినట్లే లెక్క. దేవుని సంఘం హెచ్చించబడే కొలదిగా, దేవుని పని కొనసాగించే కొలదిగా మన కుటుంబాలు బాగుంటాయి. ఈ రుచి మీకు తెలియదు. దేవుని పని కుంటుపడితే మన జీవితాలు కుంటుపడినట్టే. కాబట్టి దేవుని పని ముందుకెళ్ళేటట్లుగా అందరూ ప్రోత్సహించండి. యెరూషలేము క్షేమం పొందాలి, యెరూషలేము మరలా కట్టబడాలి. ఆ దేవుని మందిరపు నిర్మాణం కొరకై ఇప్పుడు యూదులు ఎంతో పోరాడుతూ ఉన్నారు. కాబట్టి వారికి జయం రావాలని వారి కొరకు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నుండి దేశాల కొరకు ప్రార్థించిన ప్రియ సోదరులందరూ కూడా ఇప్పుడు యెరూషలేము కొరకు ప్రార్థన చేయటానికి మొదలు పెడదాం. అట్టి దైవ కృప ఈ పాట వింటున్న మీకు అందరికీ ప్రభువు దయచేయునుగాక.